Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం 128 గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటిలో 8 పిల్లలు అనేవి ఉన్నాయండి. మిగతా ఇవన్నీ సూడి గొర్రెలు, దగ్గరలో ఈనేసే గొర్రెలు ఉన్నాయనేసి చెప్పినారు. అలాగే బ్రదర్ చెప్పమన్న విషయం ఏంటంటే, ఇవి గొర్రెలు మొత్తం 128 కట్ట సెలక్షన్ మీద 20, 30 అలా పట్టుకునేసి తీసుకుని వచ్చినటివి. అన్ని లేత గొర్రెలు, సూడి మీద ఉన్నాయి, దగ్గరలో ఈనేసే గొర్రెలు అనేవి ఉన్నాయనేసి బ్రదర్ రైతు చెప్పున్నారు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది నెంబర్ కనిపిస్తా ఉంటుందండి. ఆ నెంబర్ కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్లు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్ గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ప్రతి వీడియోలో మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి. మీరు పంపించే వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా, అలాగే మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం 128 సెలక్షన్ మీద తీసుకుని వచ్చినటువంటి. సో ఒక్కటి కూడా పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. 2 పళ్ళు 4 పళ్ళ మీద ఉన్నాయి గొర్రెలు మొత్తం. సో అన్ని దగ్గరలో ఈనేసే గొర్రెలు అనేవి ఉన్నాయి. 8 పిల్లలు ఉన్నాయండి. 128 గొర్రెలకి 8 పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్ట మీద బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో మీకు బేరం వచ్చేటప్పటికి 128 గొర్రెలకి 8 పిల్లలు అనేవి ఉన్నాయి. బేరం వచ్చేసి 33,000గా బేరం అనేది చెప్పినారండి. 33,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిపాటిగా బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెల్ని చూసుకున్న తర్వాత మీరు బేరం చేయవచ్చు. ఆ గొర్రెకి అంత పెట్టచ్చా లేదా అనేది మీకు వీడియోల కంటే కూడా మీరు లైవ్ లో వచ్చి చూస్తే దానికి బేరం అనేది ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు ఇది 128 ఉన్నాయి. అందులో 8 పిల్లలు ఉన్నాయి. మిగతా గొర్రెలన్నీ ఆల్మోస్ట్ దగ్గరలోనే ఈనేసే అవకాశం అయితే ఉందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మన చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఈ 128 గొర్రెలతో పాటు ఒక 20 గొర్రెలు పిల్ల తల్లులు అనేటివి ఉన్నాయి. అలాగే చుట్టుపక్కల ఏరియాస్ లో వచ్చేసి మనకు 500 గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. దగ్గరకు వచ్చి మీరు గొర్రెలను చూసుకునేసి బేరాలు అంటే చేయవచ్చండి. 33,000గా బేరం అనేది చెప్పున్నారండి.